Hi అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మీకు ఎంత మంచి మంచి కలెక్షన్స్ అనేవి అందిస్తున్నానండి. సో నేను ఎంతో కష్టపడి సెలెక్ట్ చేసి మీకోసం అయితే మంచి కలెక్షన్ మంచి ప్రైజెస్లో తీసుకొస్తున్నాను. సో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే మంచి మంచి అడ్వైజులు చెప్తున్నారు, చాలా మంచిగా మాట్లాడుతున్నారండి. Thank you so much all my sisters అన్న అందరికీ కూడా thank you so much అండి. లేట్ చేయకుండా ఈ వీడియో గురించి అయితే చెప్పేస్తానండి, ఓకేనా? ఇవి వచ్చేసి మనకి coord sets ఆల్ కలెక్షన్లో అయితే ఉన్నాయి. మిక్సెడ్లో రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కొన్ని లెవా బ్రాండెడ్ కూడా ఉన్నాయి. అండ్ కొన్నిటికి పాకెట్ వస్తుంది, కొన్నిటికి వితౌట్ పాకెట్ ఉంటుంది, కొన్ని ఏ లైన్లో ఉంటాయి, కొన్ని స్ట్రైట్ కట్ ఉంటాయి, కొన్ని ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటాయి. సో మీకు ఇందులో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. మీ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. వీడియోస్ అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ కూడా చేసేసేయండి. మీ ఒపీనియన్ అనేది కామెంట్ కూడా చేయండి సిస్టర్స్.
వచ్చేటప్పటికి ఎం నుంచి మనకి 38 నుంచి
46 వరకు కొన్నిట్లో సైజెస్ అవైలబుల్. మన ఛానల్లో వచ్చేసి 80 రూపాయల నుంచి 1299 రూపాయల్లోనే మీకు అంత మంచి కలెక్షన్ కూడా దొరికిపోతుంది. మీకు 3 పీస్ సెట్స్ కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతాయండి. సో మీ ఛానల్ అయితే విజిట్ చేసేసేయండి మొత్తం అంతా కూడా ఒకసారి.
సైజెస్ వచ్చేసి 38, 40, 42, 44, 46,
46 వరకు అవైలబుల్ ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు ఈ అవకాశాన్ని. ప్రైజెస్ కూడా మనకి 699 to 799 మాత్రమే. మీకు 799లోనే మంచి coord set collection అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ముందుగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం అండి, క్లియరెన్స్ సేల్ వీడియో అయితే పెట్టాను అండ్ గివ్ అవే కూడా పెట్టాను. ఆ వీడియోకి ఆ వీడియో లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి, లైక్ చేయండి. అండ్ 3 మెంబర్స్కి ఆ వీడియో షేర్ చేసి మన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టేయండి. మీరే సారీ ఫ్రీ, సారీ are dress ఏదైనా సరే ఫ్రీగా అయితే పొందొచ్చు. సో గెలుచుకునే అవకాశం మీకు కూడా ఇస్తున్నానండి, మిస్ చేసుకోవద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా పార్టిసిపేట్ చేయండి గివ్ అవేలో. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా చూస్తున్నారు కదా, డిఫరెంట్ యూనిక్ లుక్ అయితే ఉందండి. చాలా చాలా మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అండ్ ప్లస్ సైజెస్లో కూడా ఫ్యూచర్లో ట్రై చేస్తున్నానండి. మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా తెప్పిస్తాను. ఎవరికైనా ఇంకా న్యూ అప్డేట్స్ కావాలి, న్యూ మోడల్స్ కావాలి, న్యూ ప్యాటర్న్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వాట్సాప్ నెంబర్ అనేది మీరు సేవ్ చేసి పెట్టుకోండి. సో తప్పకుండా మీకు డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి స్టేటస్లో. సో మీకు నచ్చింది ఎలా అయినా సరే వాట్సాప్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. మీరు పేమెంట్ చేసిన వితిన్ 1 or 2 డేస్లో మీకు డిస్పాచ్ కూడా అయిపోతుంది. డిస్పాచ్ అయిన వెంటనే మీకు ట్రాకింగ్ నెంబర్ అయితే పంపించేస్తామండి. ట్రాకింగ్ మీకు 5 to 7 డేస్లో మీకు డెలివరీ కూడా రీచ్ అయిపోతుంది. పోస్టల్ డిటిడిసికి అయితే కొరియర్ అయితే చేస్తాము, ఓకేనా? క్లియర్ అనుకుంటున్నాను. But no return no exchange option అయితే ఉందండి. సో మీరు ఓపెనింగ్ వీడియో అయితే తీయాలి. ఆ వీడియోలో ఏదైనా డ్యామేజ్ కనిపిస్తే రిటర్న్ అయితే తీసుకుంటాం, లేదు అంటే no return no exchange. Payment వచ్చేసి only online. Thank you so much for watching.